ఎక్కడి నుంచి వస్తున్నాయి మొత్తం? ఎక్కడి నుంచి తెస్తున్నారు?
కరెక్ట్ చెప్పాలా, ఏ ఊరోళ్ళు వేస్తారు? సైకిల్ వాళ్ళు ఎవరు వస్తారు?
మూడు సైకిల్ వచ్చి
సుధాకర్
రవి నమన్ సుధాకర్ రవి సుబ్బు.
ఫోటో తీయమంటే సినిమా తీసేటట్టున్నావే.
ఎందుకు?
అమ్మకూడదు. ఎందుకంటే దానివల్ల చాలామంది మహిళలు ఎక్కడ అమ్మడం లేదు. ఈరోజు కోయిలకుంట్ల పట్టణంలో ఉన్నటువంటి కిరాణా షాపులు నేను, అదేవిధంగా మా కోయిలకుంట్ల ఎస్ఐ మల్లికార్జున రెడ్డి, అదేవిధంగా సిబ్బంది అందరూ కూడా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలు, అదేవిధంగా జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా IPS గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఆళ్లగడ్డ డిఎస్పి శ్రీ ప్రమోద్ గారి పర్యవేక్షణలో ఈ యొక్క కిరాణా షాపుల పైన రైడ్ చేయడం జరిగింది. ఈ సౌభాగ్య పౌడరు చాలామంది మహిళలు ఎస్పెషలీ వాటిని ఇంటి ముందరు పేడ బదులు దీన్ని వాడడం జరుగుతూ ఉంది. అయితే అదేవిధంగా ఏదైనా క్షణికావేశంలో ఇంట్లో గొడవలు జరిగినప్పుడు లేదా ఏదైనా మనస్తాపం చెందినప్పుడు ఇమ్మీడియట్గా అందుబాటులో ఉంటుందని చెప్పేసి వీటిని తాగుతున్నారు. వీటిని తాగడం వల్ల చాలా త్వరగా చనిపోవడం జరుగుతూ ఉంది. దీంట్లో చాలా కెమికల్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు దీన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి, ఖచ్చితంగా అన్ని సీజ్ చేయాలని చెప్పేసి ఆదేశించడమైంది. అందులో భాగంగా ఈరోజు రైడ్ చేయడం జరిగింది. కిరాణా షాప్ యజమానులకి ముఖ్యంగా తెలియజేయడం అంటే ఈ సౌభాగ్య పౌడర్ ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా అమ్మకూడదు. ఎవరు నమ్మితే వాటిపైన ఖచ్చితంగా కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని చెప్పేసి కోరుకుంటున్నాను.